తాతయ్య, ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు పూర్వకాలము?
పూర్వకాలము ఆరు ఇల్లు ఉన్నారు. ఆరు తూరు సుంగ కోలేయి. భూతాంతే మొదలు కొత్తరాతయి. కొత్తరాత యారు కోలే మిన తి ఇయర్ యగర్ కంతే నే కుములు నే బొంసంగా సే గమాంగ్ బింగ్లే. బొంసంగా సే లే నే లే తి ఇయర్ రే యగర్. తే ఇసలా తు సు గని da కోలేజి. ఏదో ఇస్కోది తెలేన్ గుల్జి సుంగ్ డేలే.
కాదు.
తే తిసలి యో తు ఇయర్ సు.
కాదు, ఆ పేరు చెప్తావా? స్టార్టింగ్ ఎవరికి ఉన్నారు మనుషు?
తర్వాత పెసరాతాయి, మందింగాతాయి, బుడైతాయి, తర్వాత ఉంది ఇది. అసలు మరి లేదు, జాల్బొంగ్తాయి. అది కట్టే దకోలేదు.
కాదు, ఈ గ్రామంలోను కరెంటుకు లేదా?
కరెంట్ లేదు.
ఏతుని జీవించారు అయితే నైట్ సమయము?
లేదు, ఇది చేసి అక్కడ ఏంటి అంటే ఇది ఉండింది కిరసనాలు. కిరసనాలు కాల్చి జీవించినాము.
దీపం వేశారు.
దీపం వేసేసి కాల్చినాము. ఇప్పుడు లోగు కిరసనాలు నుండింది. దోకులు కిరసనాలు సాయిలే డబ్బి సాతే అదకూలేనాయి. మరి ఏమి లేదు.
కాదు, భోజనం తిన్నప్పుడు ఎలా తిన్నారు?
మీది డబ్బి సోయిలే అగాగాలేనాయి.
ఓ, కరెంటు లేదు ఆ టైము.
ఆ టైం కరెంట్ లేదు.
ఈ కొండ పైన ఉన్నాయి కదా, ఏం తిన్నారు? పూరి కానీ జింకలు కానీ వచ్చాయా?
ఉండింది, వచ్చింది కానీ మరి ఎటు ఉండింది? కుంబునాలు కుంబును పాంగేరి మరి.
ఓ, పూరియా?
అదే, పూలి. ఇక్కడ కంతేనే సూగుంటే తప్పలు పాంగేరి, దక్కున కుంబు. తగం కుంబున పాంగేరి.
బోజో ఇదంతా కొండ ఉందిదా?
ఉంది కొండ. పెసరాతై కుంబున దర్కే నిలువేత బాగు. తతేనా బోయ్ కున్ నమాలు బాత యా బోయ్ జోమితే. కుతూలినా బోయ్ జోమితే బాగునా కుంబు, పెసరాతై కుంబు.
కాదు, మీకు ఏం తిని జీవించారు? ఏ ఆహారం తిన్నారు చెప్పు.
ఆహారం అప్పట్లోను మరి ఆ సేపటిగా ఇది సల్పం, సల్పమన్ టెంకాంబలి తినుకోని. పంట పండింది. రింగినోలు పంగేరైతే సంవత్సరంకి. కోరోజ కబూరం బొయ్ బొయ్ గుర్రే, ఆ గుర్రే రింగ్ పంగేరైతే కార్తీక కపాల కమ్మ కనాంగ అదే రింగ్ పిరాలు పంగేరి. సరోరే ఇయ్య తాకడి.
కాదు, ఏమేమి ఆహారం తిన్నా వస్తువు చెప్పు.
ఆ వస్తువు తెచ్చల తెలియన తాంకూర్, సల్పమాన్, తెలియన రదబా, బుతీర, గాడోద, జోమ్లే, అమ్మే.
కాదు, మీకు జ్వరం వచ్చినప్పుడు ఏ తిని జీవించారు?
జ్వరం వచ్చినప్పుడు Tedugan tiyan tile, atadile analuna, kasiman, kimbuna, kameda, atadile analuna. Se kalele. Nyim nyote na anyiman rega ma sulam no pi gamla, bodo no pi gam, garpal no pi, tambil no pi gamla, anyimanyana rega ma pe pe lantani yang bangsa ye.
అంటే మీకు నాత మందుతోని తగ్గిపోయినారా?
తగ్గిపోయింది నాత మందు.
అంత ఇంజెక్షన్ వేసుకోలేదు. పూర్వకాలంలో డాక్టర్ ఉన్నారా?
ఉన్నా, డాక్టర్ లేదు అప్పుడు.
అయితే మీకు తాగిన ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ?
నీరు తాగడానికి?
తాగడానికి గడ్డకే, మరి ఇక్కడ లేదు. గడ్డకే వెళ్ళుకొని తాగడం అయింది.
దూరమా గెడ్డ?
దూరం కాదు.
కాదు, జబ్బు రోగం రాగదా తాతయ్యమో ఆ నీరు తాగితే?
జబ్బు రాలేదు, తాయం రాలేదు. ఎంత పరోజం చేస్తుంటే బుందర పట్టుకొని వెళ్ళడం నీళ్ళకి.
అదే నైట్కి వెళ్ళినారా?
నైట్కే తోగల అన్ని.
కాదు, కొండ పైన ఉంటే మీకు భయం ఇటు రాగదా?
లేదు, లేదు. అస్తం లేదు, కినాం కంబూదన అస్తం లేదు. ఎక్కడో ఉండింది, దూసి దూసి ఉండింది కానీ కిమ్మేద నాళ్ళను, కింబూ నాళ్ళను కినాం పాంగ్ ఏరేత బడి అదకు తోగల్బ. గాజు నాదని కనేల నా ఓస్కాయి నేట్ కిన ఆయ్యర్. కిండ్రేం కనల్ల. కనాడియా కిండ్రేం.